హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఇవేంటనుకుంటున్నారు? జొన్నలు అనమాట. మా చేలో గేదెలు ఉన్నాయి కదా, సో వాటి కోసమని జాడు పోసి, అంటే జొన్నలు పోసి వాటికి రోజు గడ్డి పెరిగాక గడ్డి కోస్తాము. ఇంకా వాటిని పండించాం అన్నమాట. ఇది సపరేట్గా ఒక నాలుగైదు గింజలు సపరేట్గా వేసి కొన్ని మొక్కలు అయితే వచ్చినాయి. వాటిని అలాగే ఉంచితే అవి జొన్నలేమో ఇదిగో ఇలా చక్కగా తయారైనాయి అన్నమాట. ఎంత బాగున్నాయో అవి, బాగా తయారైనాయి అని ఒక త్రీ డేస్ బ్యాక్ కోసుకొచ్చాను. ఇదిగోండి, తర్వాత చూపిద్దాం. ఇదిగోండి కంకిలు ఇలా ఉన్నాయి, మొత్తం కంకిలన్నీ ఈ రెడ్ కలర్లోని ఏమో కొంచెం వైట్ కలర్లో ఉన్నాయి. ఇవన్నీ తీసుకొచ్చి ఎండబెట్ట, అంటే ఇంకా సపరేట్ అవ్వట్లేదు చేయడానికి, ఇలా గిల్లాల్సి వస్తుంది. త్రీ డేస్ అయింది కదా, ఎలాగో స్ట్రాంగ్గా ఉన్నాయి కదా అని కొన్ని తీసి ఏపితే ఇదిగోండి ఇలా వచ్చినాయి. ఆగమ్మా, జస్ట్ ఇప్పుడే వేపాను అనమాట. ఒక్క నాఫ్ కొన్ని తీసుకుని ఏపితే ఇదిగో చిన్న చిన్న పాప్కార్న్స్ లాగా కొంచెం మారాయి ఇవి. వీటి గింజలు చూస్తే చాలా చిన్నగా ఉన్నాయి కదా, జొన్నలు ఎంత ఉంటే ఇంతేగా ఇంత ఉన్నాయి. వీటిని ఎత్తే ఇదిగో ఇంతైనాయి. భలే ఉన్నాయి కదా జొన్న పాప్కార్న్స్, చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈసారి ఇందులో ఎన్ని ఇన్ని గింజలు తీసి వేపిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. ఓకేనా? Bye friends.